ఓం సాయిరాం. మార్గశిర గురువారం. సాయి వాక్యం. మౌన వ్రతమును పూనుటకు, సద్గురుని స్తుతించుటకు తగిన మార్గమని తోచుచున్నది. ఎచ్చట మన మనస్సు శాంతించి ఆనందమును పొంది ఆకర్షించబడునో అది ఏ మనకు విశ్రాంతి స్థలము. హరిని పూజించుట తపస్సు కంటే మేలు. సద్గురువుని ధ్యానించుట అన్నిటికంటే మేలైనది. మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయము చేయును. మన మనస్సు సహజముగా చంచలమైనది. సారథిగా మనస్సును స్వాధీనముంచుకొనవలెను. అటువంటి సారథితో విష్ణు పదము చేరగలము. అదే మన గమ్యము. మనస్సు సహజముగా చంచలమైనది. దానిని ఉద్రేకించునట్లు చేయరాదు. ఇంద్రియములు చలించవచ్చును. శరీరమును స్వాధీనముంచుకొనవలెను. ఇంద్రియముల వెంట.